తెలంగాణ జాగృతి ప్రధాన కార్యాలయానికి గౌరవ పెద్దలు తెలంగాణ బీసీజేఏసీకి సంబంధించి అందరు కూడా రావడం జరిగింది బీసీజేఏసీ అనే కన్నా బీసీల ఆత్మగౌరవానికి ప్రతీక అయినటువంటి మన తెలంగాణ ముద్దుబిడ్డ ఆర్ కృష్ణయ్య గారు అంటేనే అందరు కూడా తెలుస్తుంది మరి ఆర్ కృష్ణయ్య గారి డైరెక్షన్లో ఏర్పడ్డటువంటి ఈ జేఏసీలో గౌరవ పెద్దలు మేధావి నారగోని గారు అట్లనే అన్న గుజ్జ కృష్ణన్న గారు అట్లనే వేదిక మీద ఉన్నటువంటి మొత్తం బీసీ సంక్షేమ సంఘం నుంచి వచ్చినటువంటి పెద్దలు రామ్కోటి గారు మా ఆడబిడ్డలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలంగాణ జాగృతి మీ అందరికీ తెలుసు బీసీల పక్షపాతిగా ఉన్నటువంటి సంస్థ బీసీల కోసం గలమెత్తి పనిచేస్తున్నటువంటి సంస్థ మరి వాళ్ళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా బీసీ బిట్టలను మభ్యపెట్టే విధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పి పూటకొక మాట మాట్లాడుతున్నటువంటి సందర్భంలో దేశంలో అందరూ కూడా ఎదిరించలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మన తెలంగాణ నుండి ఒక వాయిస్ లేవడం మన తెలంగాణ నుండి ఆర్ కృష్ణయ్య గారి సారథ్యంలో మరి పోరాట పిడికిలు బిగడం అన్నది చాలా సంతోషించాల్సిన విషయం ఖచ్చితంగా రేపు చేపట్టేటటువంటి బంధులో ఎక్కడికక్కడ తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ జాగృతి శ్రేణులు అందరం కూడా పాల్గొంటామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ మరి ఇది ప్రారంభమే ఇంకా పెద్ద ఎత్తున పోరాటాలు కూడా బీసీల పక్షాన చేయాల్సినటువంటి అవసరం ఉంది అల్టిమేట్గా కులగణన జరగాలి పార్లమెంట్లో బీసీల రిజర్వేషన్ చట్టం పెట్టి రాజ్యాంగ సవరణ ద్వారా మాత్రమే మన హక్కులను కాపాడుకోబడుతుంది అని చెప్పి చాలా బలంగా జాగృతి నమ్ముతున్నది దానికోసమే అల్టిమేట్ గోల్గా పోరాటం కూడా చేస్తాం మరొక పక్క ఢిల్లీలో ఆ పోరాటం అయితే క్షేత్రస్థాయిలో గ్రామ గ్రామానికి పోయి మన బీసీ బిడ్డలందరిలో కూడా చైతన్యాన్ని నింపుకొని మరి పోరాట పటిమను పెంచేందుకు కూడా మన వంతు ప్రయత్నం కూడా చేద్దామని సందర్భంగా తెలియజేస్తూ ఈ మీరు వచ్చి మద్దతు అడిగే అవసరమే లేదు మా మద్దతు ఆల్రెడీ ఉన్నది ఉంటుంది కూడా కానీ మీరు జాగృతి సంస్థ పట్ల చూపెట్టినటువంటి గౌరవానికి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ